జిల్లా Nelakondapalli తహసీల్దార్ కార్యాలయం ఎదుట గువ్వలగూడెం రైతు రామదాసు భార్య Bharthamma తో కలిసి అడ్డంగా పడుకుని వినూత్న ఆందోళన చేపట్టాడు. భార్య పేరుపై రికార్డులు, ఆధారాలు ఉన్నప్పటికీ భూమి చూపించలేదని బాధపడుతున్నాడు. కుంటల భూమి తక్కువగా ఉందని, ముప్పై ఆరు కుంటల భూమి తక్కువగా ఉందని రెండు వేల పదమూడులో హైకోర్టును ఆశ్రయించగా రెండు వేల ఇరవై నాలుగులో సర్వే చేసి న్యాయం చేయాలని కోర్టు ఆదేశించినా అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. ఇప్పటికైనా స్పందించి న్యాయం చేయాలని రామదాసు కోరుతున్నారు.
మరి మాకు చేయాలని అంటున్నాం.
ఇసుక ఇసుక పుట్టి ఏం చేసాం సార్, మాకు న్యాయం చేస్తారని చెప్పేసి ఇంతే తప్పితే మాకు
పబ్లిక్ ఇబ్బంది కదా.
కాదు సార్, మేము తప్పేం లేదు.
ఏం కాదు సార్.
మేము మాకు చేయ చేపియాలి, చెయ్యాలి అంతే. మేమేం అంటలేదు సార్.
సరే, అది ఏమంటే ఎంఆర్ఓ గారు ఇప్పుడు వస్తారు, ఆయనతో మాట్లాడండి. మరి ఇట్లా దారికి అడ్డంగా పండుకోవటం ఏంటి మంచి పద్ధతి కాదు కదా.
మాకు చేసి పెట్టట్లే. ఎన్నిసార్లు తిరుగుతారు ఎంఆర్ఓ ఆఫీస్ గారికి, వారి సార్ కాడికి ఎన్నిసార్లు తిరిగినా ఏమి చెప్పట్లే. చెప్పనప్పుడు ఏం చేయాలి?
మరి ఎంతసేపు పండుకుంటారు అట్లా?
ఏం చేయాలో చెప్పండి, మీరే చెప్పండి సార్.
ఏదో ఎవరో ఒకరు సార్ సమా సమాధానం చెప్పిన దాకా పండుకో తప్పదు సార్.
ఎంఆర్ఓ గారు వచ్చేదాకా వెయిట్ చేసి కూర్చో అక్కడ, అర్థమైందా? ఎంఆర్ఓ గారు వస్తారు, వచ్చిన తర్వాత మాట్లాడు.
సరే సార్.